నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ నరేష్ రాయ్ ఎప్పట్లాగే ఈ రోజు కూడా మన సెలబ్రిటీలు మన కోసం వెయిట్ చేస్తున్నారు సో మరి ఈ రోజు ఎవరెవరు ఎంత గెలుచుకోబోతున్నారని చూద్దాం సో మరి ఇంకెందుకు కాల్ ఇస్తామండి వెంటనే మన షో స్టార్ట్ చేసేద్దాం లెటస్ బిగిన్ అవర్ షో హాయ్ అంతా మంచిగా ఉన్నారా దందా ఎట్లా బాగా నడుస్తలే సీజన్ అంతే ఓకే అంజద్ ఖాన్ నర్సింహారి భోజ సో ఈ బాధలు మీరు మర్చిపోవడానికే మీరు సంతోషంగా ఉండాలనే ఈ ప్రోగ్రాం అనేది మేము చేస్తున్నాము ఐదు ప్రశ్నలు అడుగుతాం ఐదు ప్రశ్నలకు కరెక్ట్ ఎవరైతే సమాధానాలు చెప్తారో ఒక్కొక్క సమాధానికి యాభై రూపాయలు ఇస్తాను ఓకేనా మీకు వచ్చినే అడుగుతాను మీకు రాని అడగనలేను ఫస్ట్ గురువుగారిని అడుగు రాముడి భార్య పేరు ఏంటి కరెక్టేనా కాదు సీత కాదు మళ్ళీ ఆలోచించుకొని చెప్పు సీత అంటారా కరెక్టేనా కరెక్టే రాముడి భార్యనే

నేను అడిగిన ప్రశ్నకే కరెక్ట్ ఇప్పుడు నువ్వు పాట పాడినందుకు ఇరవై రూపాయలు ఇస్తున్నావు సరేనా బాగా పాడినావాళ్ళు అండ్ రెండో ప్రశ్న అడుగుతున్నావు పెద్ద మనిషి మన నేను అడుగుతా రెండో ప్రశ్న సినిమాలు చూస్తావా నీ ఫేవరెట్ హీరో ఎవరు నీకు హీరో హీరో సార్ హీరో హీరో హనుమాన దేవుడే అవునా హీరో నాగార్జున తెలుసా తెలుసా హీరో నాగార్జున తండ్రి పేరు ఏంది తెలియదా ఒకసారి ఆలోచించు ఆయన చనిపోయారు ఈ మధ్య కాలంలోనే ఈ మధ్య అంటే సంవత్సరం అవుతుంది తెలియదు నీకు తెలుసా నాగార్జున

నువ్వు చాలా విషయాలు నేను జాగ్రత్త బై ఇంకో రెండో ప్రశ్న కరెక్ట్ చెప్పినావు యాభై రూపాయలు మూడో ప్రశ్న అడుగుతున్నా మూడో ప్రశ్న కరెక్ట్ చెప్పాలి నిన్నే మూడో ప్రశ్న పెద్ద మనిషి చెప్తావా అర్థమైతే అంతే అంతే నేను

కరెక్టేనా ఎస్ కరెక్ట్ నాకు అయితే చూసిన కాడికి నేను యాభై రూపాయలు గెలుచుకున్నావు ఎన్నో ప్రశ్న అడిగినా నాలుగో ప్రశ్న ఇంకో ప్రశ్న ఉంది ఐదు అన్నా కదా మిమ్మల్ని చూస్తాను ఇంకో ఐదు అడగాలనిపిస్తుంది మా తుషారు ఉన్నారు ఏమంటావు సరే మానవుడు

ఎంతవరకు చదువుకున్నావు అవునా అందుకే బాగా నాలెడ్జ్ ఉంది చెప్పేసినావు ఓకే ఐదో ప్రశ్న కరెక్ట్ చెప్పినావు ఒకటి రెండు మూడు నాలుగు యాభై రూపాయలు గుడ్ బాగా చెప్పావు పెద్ద మనిషి సంగతి అంత మంచిగానా మరి ఆరో ప్రశ్న అడగనా మిమ్మల్ని చూస్తుంటే ఇంకొక ఐదు ప్రశ్నలు ఎక్కువ అడగాల్సి చూస్తుంది అడగానా అడగమంటావా చిరంజీవి తెలుసా హీరో చిరంజీవి ఇద్దరు తమ్ముళ్ళ పేరు చెప్పు చిరంజీవి గారు ఇద్దరు తమ్ముళ్ళ పేరు కొంచెం గట్టి గట్టి కొట్టుకో బయటకొస్తుంది అది అట్లా ఇట్లా ఆలోచించి వస్తుంది పవన్ కళ్యాణ్ ఇంకో ఆయన పేరు అంత గ్యాప్క రావట్లే ఒక్కసారి గుర్తు తెచ్చుకో మంచిగా యాభై రూపాయలు వస్తాయి లేకుంటే యాభై రూపాయలు పోతాయి నీ ఇష్టం మరి యాభై రూపాయలు కావాలా వద్దా కావాలా కావాలిగా మరి చెప్పు సరే ఒక ఆయన పేరు కట్ చెప్పిన ఇంకో ఆయన పేరు తెలుసా నేను చూడేట్ నేను ఎస్ఎం చేస్తే ఉండేది సార్ నేను అంతే అంతే నాకు నీకు తెలుసా చిరంజీవి సార్ చిరంజీవి ఒకటే ఎప్పుడు కలిసి మీరు ఇద్దరు అవునా మాట్లాడలే ఎప్పుడు ఫోన్ నెంబర్ తీసుకోవాల్సింది అంతే కరెక్ట్ నీకు తెలుసా చిరంజీవి గారికి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు ఆల్రెడీ మన మెగాస్టార్ చెప్పేసిండు పవన్ కళ్యాణ్ అని ఇంకో అతని పేరు అంతేనా కరెక్టేనా కాదు అంతేనా కరెక్ట్ సో ఈయన ఒకళ్ళ పేరు చెప్పిండు కాబట్టి ఈయనకు ముప్పై రూపాయలు ఇస్తున్నా ఒకళ్ళ పేరు చెప్పినావు కాబట్టి నువ్వు అక్కడ పేరు చెప్పిన కాబట్టి నీకు ఇరవై రూపాయలు ఓకేనా ఎందుకంటే అది ఆ క్వశ్చన్ అయినది కాబట్టి ఓకేనా ఏడో క్వశ్చన్ అడగనా తెలుస్తా చెప్తాను సార్ నీకు తెలియకుండా ఏం చెప్తాను అంతేనా చెప్తావా గంగా తెలుసా దేవత గంగ తెలుసుగా ఆమె ఎవరి భార్య కరెక్టేనా బరాబరా ముచ్చడే లేదంట కరెక్టే ఒకసారి ఆలోచించుకో అంతేనా కరెక్ట్ చెప్పిన కరెక్ట్ ఏడో ప్రశ్నకి యాభై రూపాయలు గెలుచుకున్నావు ఓకే మో నీ దగ్గరికి వద్దంటే భయం అవుతుంది నాకు హీరో బాలకృష్ణ బాలయ్య బాబు తెలుసు కదా బాలకృష్ణ బాలకృష్ణ తండ్రి పేరు ఏంటి ఎవరేంటికాడా ఇంతమందిని గెలుస్తున్నావు ఇంటి రావరావు కలవలే కలవలే టైం దొరకలే అదే బిజీ షెడ్యూల్ మనకు ఏడా టైం ఏడు వాళ్ళకి మనం మన షెడ్యూల్ మనకు బిజీ అంతే కదా కరెక్ట్ కరెక్టే చెప్పిన కలు రెండు మూడు నాలుగు ఐదు ఎనిమిదో ప్రశ్నకి యాభై రూపాయలు కలుసుకున్నాను సరే తొమ్మిదో ప్రశ్న బ్రదర్ని అడుగుతున్నా అడగాల నిన్న అడగాల తెలువే చెప్ప అంతే అంతే నీ ఫేవరెట్ హీరో వాళ్ళు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అన్ని సినిమాలు ఇస్తున్నావు పవన్ కళ్యాణ్ అన్నీ ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ వాళ్ళ వైఫ్ ఇద్దరు కలిసి చేసిన సినిమా పేరేంది రెండు సినిమాలు ఉన్నాయి ఇంకా కరెక్టేనా బరాబరా పక్కా అసలు ముచ్చటలేదంటూ కరెక్టే ఒకసారి ఆలోచించుకో జానీ కాదు ఇంకో సినిమా ఉన్నట్టుంది అంతే కరెక్ట్ కరెక్ట్ చెప్పినావు నిన్న అడిగింది ఎన్నో ప్రశ్న తెలుసా తొమ్మిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇంకొకటి ఉంది లాస్ట్ పెద్ద మనిషికే వస్తట్టుంది అడగాల లాస్ట్ ప్రశ్న ఎవరు గెలుచుకుంటారో చూడాలి అడగాల చెప్తావా నీకు ఈజీ క్వశ్చన్ అడుగుతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరేంటి ఆంధ్రప్రదేశ్ అన్న నేను ఉన్నాడా ఎన్టీ రావు అన్నప్పుడు ఇప్పుడు ఎవరు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాదు చంద్రబాబు నాయుడు కరెక్టేనా కరెక్టే టీ రెండు మూడు నాలుగు ఐదు ఓకే సో మరి ఎప్పటి నుంచి దంద ఎప్పటి నుంచి చేస్తారు మీరు మరి ఎన్ని సంవత్సరాలు అయింది ముందు నుంచే వికలాంగుడి పెళ్ళయిందా చనిపోయింది చూసుకునే వాళ్ళు ఎవరు లేరా మీ ఇంటి వాళ్ళు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎవరు లేరా పట్టించుకోరు

ఇది ఏంది ముందుకున్నప్పటి నుంచి ఇట్లా తిందా పుట్టిన ప్రింట్ షీట్ తినడానికి రాదు

ఎంతమంది పిల్లలు పెళ్ళి చేసిన ఏడుంటారు మీరు నరసింహ నరసింహ ఏంది మరి ఈ పరిస్థితి ఏందికి ఇట్లా ఏంది ఐదు సంవత్సరాలు చేతులు ఇట్లా ఈ చర్ కాలిపోయిందా చర్మం ఎట్లా గ్యాస్ ఉండకొచ్చు ఎవరు ఇక్కడ రోడ్డు మీదనా మాదాపూర్ ఏ ఊరు మీది కర్ణాటక కర్ణాటక నుంచి ఇక్కడికి ఎన్ని సంవత్సరాలు వచ్చి ఇరవై ఎందుకు కుటుంబ సభ్యులు ఎవరు లేరా మీ బా భార్య కొడుకులు బిడ్డలు చనిపోయింది కొడుకులు బిడ్డలు లేరా మరి ఇది ఎవరు చేయించినప్పుడు కాలిపోయినప్పుడు ఉండేది ఇక్కడేనా ఇక్కడే ఉంటారా హోదాపూర్లో సో పది క్వశ్చన్లకు పది కరెక్ట్ చెప్పారు అందరు అందరికి యాభై యాభై వచ్చినాయి ఓకే బాగా పాడినా పాట నేను అడిగిన క్వశ్చన్లు కూడా బాగా చెప్పాడు ఓకే ఓకే మంచిగా ఉండండి టైంకి తినండి ఓకేనా వస్తా మరి బాయ్